రేపు తెల్లారక ముందే వైన్ షాపులు ఓపెన్, బార్లు పబ్బులకు అనుమతి. karnataka ప్రభుత్వం కీలక నిర్ణయం. డిసెంబర్ ముప్పై ఒకటిన అమ్మకాలు పెరగడానికి ఛాన్స్ అట. చూసుకో, ఇవాళ ముప్పై, రేపు ముప్పై ఒకటి కదా ఏదైతుందో. సో మన ముప్పై ఒకటి నైట్ అయినాక నూతన సంవత్సర వేడుకలను జరుపుకునే ఒక దౌర్భాగ్యం మనకు ఏదైతుందో, సో దాన్ని రేపు ఏది పొద్దున్నేనంట, తెల్ల తెల్లవార తెల్లారక ముందేనా తెల్లారక ముందే సో వైన్ షాపులు ఓపెన్ చేస్తారంట, బార్లు పబ్లకు అనుమతిస్తారంట. అంటే పొద్దున్న నుంచే ఇక రాగర్రా నాయన, పొద్దున ఆరు గంటలకెళ్ళి థర్టీ ఫస్ట్ నైట్ ట్వెల్వ్ దాకా, పొద్దున ఫస్ట్ పొద్దున్న దాకా తాగమని వీళ్ళ అభిప్రాయం ఉన్నట్టు చూసుకో. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి రోజు మద్యం అమ్మకాల రాబడి పెరిగేందుకు karnataka ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రేపు ఉదయం ఆరు గంటల నుంచే, అసలు అన్నయ్య ఆరు గంటల నుంచే అట వైన్ షాపులు తెరిచేందుకు అనుమతి ఇచ్చింది. ఈ వెసులుబాటును రేపు ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట వరకు మాత్రమే మాత్రమే అంటే ఇంకేమైనా ఆయన అప్పటికి తాగినోడు ఎక్కడో అక్కడ పడిపోతుండొచ్చు, ఇంకోడు ఉంటాడు, మాత్రమే అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. ఎల్లుండి నుంచి రెగ్యులర్ నిబంధనలే వర్తిస్తాయని పేర్కొంది. ఎల్లుండి నుంచి కూడా ఎందుకు అదే టైం పెట్టు రాదు, ఇక ఎప్పుడు తాగాలనుకున్నాడు వచ్చి మందు తాగిపోతాడు, ఇక మీకు పైసలే పైసలు వస్తాయి. సిగ్గుండాలి ఇటువంటి ఎలక్ట్రానిక్ స్కీమ్లు. బార్లు పబ్లకు కూడా వర్తిస్తుందని తెలిపింది. దీంతో ప్రభుత్వం నిర్ణయంతో మద్యం ప్రియులు సంతోషం వ్యక్తం చేస్తున్నారట. చూసుకో, కానీ ఎన్ని ఇన్సిడెంట్లు అయితే ఆలోచన చేయరు, అది ఒకటే సైడ్ ఆలోచిస్తారు. కానీ దీనివల్ల ఎంతమంది సామాన్య ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో చూసుకోండి. సిఎల్.